గంగోత్రిలో రాత్రికి డిన్నర్ చేసిన తర్వాత అందరూ కూడా ఎర్లీగా పడుకుని పోయాం. ఎందుకంటే మా ప్రయాణం కేదార్నాథ్ దగ్గరకంటూ వెళ్ళిపోవడం. ఇవాళ కేదార్నాథ్ దగ్గరకంటూ వెళ్ళి అక్కడ ఉండిపోతాం. ఎర్లీ మార్నింగ్ కేదార్నాథ్ బయలుదేరతాం. ఈ దారి మధ్యలో మా యొక్క ఎక్స్పీరియన్సు, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏమేమి అల్లర్లు చేసాం, ఏమేమి గొడవ పడ్డాం, ఇవన్నీ కూడా మీరు ఈ వ్లాగ్లో చూడొచ్చు. మేమైతే కనుక ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. అయితే పూరి అండ్ కర్రీ కూడా చేస్తా అన్నారు. కానీ మన వాళ్ళు వద్దు, మేము అక్కడికి వెళ్ళాక తిందామండి అంటే మన ట్రావెల్స్ ఆయనతో అడిగితే ఆయన ఓకే చెప్పారు. సో డ్రైవర్ అన్న మంచి హోటల్కి తీసుకెళ్ళమంటే ఇక్కడ చాలా మటుకు హోటల్స్లో చపాతీ ఎక్కువ శాతం ఉంటుంది, పూరి గట్ట ఎక్కువ తక్కువ. అయితే ఒక హోటల్కి తీసుకెళ్ళారు. హోటల్ అయితే చిన్నదే, కాకపోతే ఈయన ఏంటంటే ఇక్కడ ఉప్మా అవైలబుల్ ఉంది, మీరు కావాలంటే ఉప్మా తినొచ్చు అన్నారు. అయితే వాళ్ళ స్టైల్లో కాకుండా మన అనపర్తిలో ఉన్న శ్రీనివాస్ గారు కుకింగ్ బెస్ట్గా చేస్తారు. ఆయన చేతిలో అమృతం ఉన్నట్టే. సో ఆయన నువ్వన్నీ కట్ చేసేస్తే ఉప్మా తాలింపు నీకు నేర్పుతాను, మేము కూడా తింటామంటే ఇంకా మన వాళ్ళందరూ కూడా శ్రీనివాస్ గారు ఉప్మా చేస్తున్నారంటే కనుక ఇంకా అందరూ కూడా ఇవాళ అమృతమే అమృతమే ఆంధ్ర స్టైల్ అని చెప్పి అందరూ కూడా ఆయన ఉప్మా కోసం వెయిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మామూలుగా అయితే ఇటు సైడ్ ఎవరు కూడా వాళ్ళ కుకింగ్ దాంట్లోకి రానివ్వరు. కాకపోతే కొంచెం మన ట్రావెల్స్ ఆయన చెప్పడం వల్ల, డ్రైవర్ చెప్పడం వల్ల, మేము కూడా రిక్వెస్ట్ చేయడం వల్ల ఆయన మనకి అన్నీ కూడా అందించేస్తున్నారు. అన్నీ కూడా ఫ్రెష్గా అండి, టమాటాల దగ్గర నుంచి కొత్తిమీర దగ్గర నుంచి అన్నీ కూడా ఫ్రెష్గా అందిస్తున్నారు. ప్రతిదీ కూడా శ్రీనివాస్ గారికి అందిస్తుంటే ఆయన ఉప్మా అయితే కనుక ఆంధ్ర స్టైల్లో అయితే ఒకరోజు ఇలా ప్రిపేరింగ్ చేశారు. కానీ చాలా సరదాగా ఉంటుంది కదా, మనం ఎంతమంది వంటల వాళ్ళు చేసినా సరే, రెండోది మనం సొంతంగా హోటల్లో తిన్నా సరే, ఇలాగ చేతి వంట చేసి తినడంలో అమృతమే. కాకపోతే నాకైతే ఉప్మా అంటే అస్సలు నచ్చదు, ఎంత సూపర్గా చేసినని. కానీ వీళ్ళందరికీ కూడా ఉప్మా అయితే అద్దరిపోయింది. ఆంధ్ర స్టైల్లో ఉప్మా చేస్తుంటే ఆయన కూడా చూసి నేర్చుకుంటున్నాడు. ఈసారి నెక్స్ట్ బోర్డు అయితే కనుక ఆంధ్ర ఉప్మా అని పెడతాను అని చెప్తున్నారు. ఇక్కడ హోటల్ చిన్నదైనా కూడా మన చేతి అంటే వంట తిన్నట్టు చూడండి ఉప్మా ఎంత బాగుందో చూస్తున్నారు కదా, నిజంగా చాలా బాగుంది. పెద్ద పెద్ద మ్యారేజ్ల్లో పెళ్ళిళ్ళలో చేస్తారు చూడండి ఉప్మా, వాళ్ళు కూడా ఇంత టేస్ట్గా చేయరేమో కానీ ఇక్కడైతే కనుక ఉప్మా అయితే చాలా అంటే చాలా బాగా శ్రీనివాస్ గారు చేశారు. ఈయన్నైతే మేము అందరూ కూడా కష్టపెట్టేశాము, ఎందుకంటే మీరే చేయాలి మీరే చేయాలని చెప్పి. ఈయన ఉప్మా చేసిన తర్వాత వీళ్ళ వడ్డింపు కూడా ఎంతమందికి ఒక్కసారి పెట్టడం అంటే వీళ్ళకి కొంచెం స్లో. సో శ్రీనివాస్ గారు ఫట్ఫటా వేసేసి అందరికీ పెట్టారు. ఉప్మా రివ్యూ అయితే మాత్రం అదిరిపోయింది నిజంగా. సో ఇలా కాసేపు ఇక్కడ అల్లరి చేసిన తర్వాత మేము మళ్ళీ కేదార్నాథ్కి అయితే మా ప్రయాణం అయితే సాగింది. అయితే పత్తి ట్రావెల్స్ వాళ్ళు చెప్తారు, ఈరోజు ఇక్కడ అలా జరిగిపోద్ది, ఇక్కడ ఇలా జరిగిపోద్ది, అలాగే పంచ ప్రయాగలు ఉన్నాయి, పంచ ప్రయాగలకు వెళ్తామని. కానీ ఏ ట్రావెల్స్ వాళ్ళు కూడా పంచ ప్రయాగలు మనకి పైనుంచి చూపిస్తారు తప్ప కిందకి తీసుకెళ్లరు. ఓన్లీ ఒకే ఒక్క ప్రయోగం ఉంటుంది, ఆ ప్రయోగం మాత్రమే మనం కిందకి వెళ్ళగలం.
ఎలా ఉంది? ఎలా ఉంది? సూపరా.
ఆ ఒక్క ప్రయోగ కూడా చాలా వెహికల్స్ అయితే ఆగవండి. సొంతంగా చిన్న చిన్న వెహికల్స్ ఉంటాయి కదా, అలాంటివి మాత్రమే ఆగుతాయి. అది ఒక 150 మెట్ల వరకు, 100 మెట్ల వరకు కిందకి దిగి మనం ఆ ప్రయోగంలో స్నానం చేయొచ్చు. నేను ఆ ప్రయోగం కూడా నెక్స్ట్ టైం చూపిస్తాను. కానీ ఏ ట్రావెల్స్ వాళ్ళు ఎక్కడా కూడా అంటే ప్రయోగంలో ఆగవు. అదేంటంటే చాలామందికి తెలియక, knowledge లేక కొంతమంది గొడవలు గట్రా పెడుతుంటారు. కానీ రియాలిటీకి ఏంటంటే కేదార్నాథ్ వచ్చినప్పుడు మెయిన్ మనకి ఏంటంటే దర్శనాలు, జోషిమట్టు, అలాగే ఓకిమట్టు, ఇలాంటి దర్శనాలన్నీ అవేవా లేవా, మనకు అటువైపు ఇంకా ఎన్ని దర్శనాలు చేయిస్తున్నారు, ఇవన్నీ చూసుకోవాలి. ఈ ప్లేస్ నాకు చాలా ఇష్టము. యాక్చువల్లీ ఇది బద్రీనాథ్ కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు ఈ హైవే దొరుకుతుంది. అయితే ఇంకొక రూట్ కూడా ఉంది. నాకు ఈ రూట్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను మా అబ్బాయితో ఫస్ట్ గుండా వచ్చినప్పుడు మేము అందరూ కూడా ఇక్కడ ఆగాం. ఆ తర్వాత మళ్ళీ మేము ఫ్యామిలీ ట్రిప్గా వచ్చినప్పుడు కూడా అందరూ కూడా అక్కడే ఆగి భోజనం చేసాం. కానీ ఇక్కడ ఎప్పుడు చేయలేదు. అయితే దారిలో ఎక్కడికి వెళ్ళినా కూడా పెద్ద పెద్ద హోటల్స్ అయితే కనిపించలేదు. ఈ ఒక్కటే కొంచెం పెద్దదిగా కనిపించింది. ఇక్కడ ఏంటంటే మేము భోజనానికి అయితే ఆగాము 2 గంటలకి, మధ్యాహ్నం 1 గంట ఆ టైంకి ఆగాము. 1 గంట ఆ టైంకి మాకు ఇక్కడ మంచి ప్రశాంతంగా, నీడగా, అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే ఏసీలు ఉండవు ఎక్కడ కూడాని, ఎందుకంటే ఇక్కడ వాతావరణం చాలా కూల్గా ఉంటుందని చెప్పి. భోజనాల తర్వాత ఒక విలేజ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాం, కొంతమంది ఉపవాసం ఉన్నారు కాబట్టి.
ఏదమ్మా?
భయ్యా.
Yes, Bujjamma highlight. This is Bujjamma.
ओ भैया,
కొట్టు.
बाहर केला एप्पल है, ले जाए।
మేము కూడా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మా చెల్లి ఉంది, చెల్లి వాళ్ళ పాప ఉంది, మా అబ్బాయి ఉన్నారు కదా. కాకపోతే నా కొడుకు అయితే కనుక ఎక్కడికైనా బయటకు వచ్చామంటే ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటి ఏమి తినడు. 24 అవర్స్ వాడికి ఏంటంటే ఐస్ క్రీములు, కూల్ డ్రింక్స్, చిప్స్ ప్యాకెట్లు ఉండాలి. ఒక పక్కన ఇవి మనం కొంటూ ఉండాలి, ఒక పక్క నుంచి ప్రతిరోజు వాడికి 100, 200, 300 ఇస్తూ ఉండాలి. లేదంటే అదొక అప్పు మనకు పెరిగిపోతుంటుంది. ఇవాళ 100, ఒక 500 ఇచ్చి నీకు ఏం కావాలో కొనుక్కో అమ్మా అన్నాం ఇంకో 500 500 లాగా ఉంటుంది మన ఇంటికి వచ్చేంత వరకు. కానీ మళ్ళీ మనం కొనాలి, ఆ డబ్బులు ఇవ్వక తప్పదు, ఇది కొనక తప్పదు. కానీ ఫ్రూట్స్ గట్రా తినడు. అయితే మనలో కొంతమంది అయితే ఫ్రూట్స్ కొని తెమ్మన్నారు, వాళ్ళ కోసం అయితే కనుక యాపిల్ గట్రా తీసుకున్నాం. కొన్ని దగ్గరలో అయితే ఫ్రూట్స్ కొంచెం రేటు తక్కువగా అనిపిస్తుంది, కొన్ని దగ్గర మాత్రం రేటు ఎక్కువగా అనిపిస్తుంది. కానీ నేను ఎక్కువ బేరం అయితే ఆడలేదు, ఎందుకంటే వీళ్ళకి ఫ్రూట్స్ రావాలన్నా ఏమైనా రావాలన్నా కింద నుంచి రావాలి. వర్షాకాలంలో ఈ ఊర్లన్నీ కూడా చాలా మటుకు కొట్టుకుపోతుంటాయి, లేదంటే వరదలో రాళ్ళు పడిపోవడం వల్ల వీళ్ళకి ఫుడ్ గట్రా సరైన సౌకర్యం ఉండదు. కాబట్టి నేనైతే బేరం ఆడలేదు, ఎందుకంటే వీళ్ళు మే జూన్ మాత్రమే ఎక్కువ శాతం వీళ్ళు అమ్మగలరు కాబట్టి ఆ టైంలోనే వీళ్ళకి ఇన్కమ్ ఉంటుంది కాబట్టి అందుకనే నేను పెద్ద బేరం ఆడలేదు. నేనే కాదు, మాతో వచ్చిన వాళ్ళు చాలా మటుకు ఫ్రూట్స్ తీసుకున్న వాళ్ళు ఎవరో కూడా బేరం గట్రా వాడలేదు. వాళ్ళు ఏ ప్రైస్ అంటే ఆ ప్రైస్కి ఇచ్చాం. వెళ్ళే కొలది నిజంగా కేదార్నాథ్కి వెళ్ళే కొలది వ్యూ పాయింట్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. అయితే కేదార్నాథ్ వెళ్ళే సగం రూట్ వరకు కూడా నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా ఎండ ఎక్కువ విపరీతంగా ఉంది. మేము భోజనం చేసిన తర్వాత ఇంకా కంటిన్యూ ఫ్రూట్స్ కొన్న తర్వాత కంటిన్యూ ప్రయాణం ఎక్కడ ఆగలేదు. ఇక్కడ కొంచెం వ్యూ పాయింట్ బాగుంది, రెండోది కొంచెం వాష్రూమ్స్ కూడా ఉన్నాయి చూస్తున్నారు కదా. ఫ్రూట్స్ కొన్న తర్వాత ఇంకెక్కడ ఆపలేదండి, 7:30 వరకు అంటే కంటిన్యూ 2.5 అవర్స్ ఆయన జర్నీ చేస్తూనే వచ్చారు. ఇక్కడ ఆపారు వాష్రూమ్స్, లేడీస్కి ఇబ్బంది పడతాం కదా అందుకని చెప్పి. అలాగే కొంతమంది వాష్రూమ్కి వెళ్ళే వాళ్ళందరూ వాష్రూమ్స్కి వెళ్ళారు. తర్వాత వ్యూ పాయింట్లో ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఫొటోస్ తీసుకున్నాము. అక్కడి నుంచి మాకు 9 అయిపోయింది. ఇక్కడ రెస్టారెంట్కి తీసుకొచ్చారు. ఇది ఓన్లీ ఫర్ తినడానికి మాత్రమే. ఇక్కడ ఏంటంటే అందరూ కూడా గోబీ కర్రీ అండ్ పూరి ఆర్డర్ ఇచ్చాము. సో అది చేసే లోపల రేపటి గురించి ప్రిపేర్ చేస్తున్నాం.
3 గంటలకు స్టార్ట్ అయిపోతాం. మీరందరూ కూడా వాటర్ బాటిల్, అలాగే మీ యొక్క జత, మీ అభిషేకం కావాల్సిన సామాను మాత్రమే, మీ రెయిన్ కోటు, చెవుల్లో దూది ఇవన్నీ పెట్టుకుని వెళ్ళండి. అలాగే వెళ్ళే వాళ్ళు గుర్రాలు ఎక్కినా సరే, డోలీలు ఎక్కే వాళ్ళు అవి పర్లేదు, కానీ బుట్ట ఎక్కే వాళ్ళు మాత్రం కొంచెం బుట్ట ఎక్కే వాళ్ళు కూడా ఒళ్ళు ఎప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోండి.
ఏదైనా కొంచెం తినేసి ట్యాబ్లెట్లు వేసుకుని ఒక 1 అవర్ ముందు కొంచెం ఆయింట్మెంట్ గట్రా తొడలకి గట్రా రాసుకోండి. రాసుకున్న తర్వాత మనమైతే స్టార్ట్ అయిపోతాం ఇక్కడి నుంచి సీతాపురం. సీతాపురం నుంచి వెహికల్ వెళ్ళనిస్తే సోన్ ప్రయాగ్ వరకు మనల్ని
మీరు చూస్తున్నారు కదా, నేను వీళ్ళకి చెప్పేదంతా ఏంటంటే ఇంతకుముందు నేను వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ప్లస్ డ్రైవర్ అన్న ఏదైతే ట్రావెల్స్ ఆయన చెప్పారో అదన్నీ కూడా వీళ్ళకి తెలుగులో నేను చెప్తున్నాను, చెప్పడం జరుగుతుంది. అంటే ట్రావెల్స్ అయినా వీళ్ళకి ఏదైతే గైడెన్స్ నాకు చెప్పారో అదే గైడెన్స్ వీళ్ళకి వివరిస్తున్నాను. మార్నింగ్ మనం ఎర్లీగా లెగాలి, మనం వెళ్ళాలి. అక్కడి నుంచి వెళ్ళి మన వెహికల్ వెళ్తే కనుక చాలా మటుకు సీతాపురాలోనే పెద్ద వెహికల్స్ ఆపేస్తున్నారు, చిన్న చిన్న వెహికల్స్ కూడా. సీతాపురా నుంచి సోన్ ప్రయాగ్కి వెహికల్ అలౌ చేస్తే కనుక సోన్ ప్రయాగ్ వెహికల్ వెళ్తుంది, లేదంటే కనుక మనం సోన్ ప్రయాగ్ నడాలి అని చెప్పి ఈ వివరాలన్నీ కూడా వాళ్ళకి ముందుగానే ఇస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ బై ఛాన్స్ ఎవరైనా తప్పుకున్నా, అంటే మన గ్రూప్లోంచి విడిపోయినా మళ్ళీ వాళ్ళు ఎక్కడికి రావాలి, ట్రావెల్స్ ఆయన ఎక్కడికి రమ్మన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరిస్తున్నాను. అలాగే చెకింగ్ పాయింట్ దగ్గర రూమ్స్ ఎక్కడ ఉన్నాయి, అలాగే కేదార్నాథ్ వెళ్ళాక అక్కడ ఎక్కడ ఉండాలి, ఏంటి, అభిషేకం చేయించుకున్న వాళ్ళైతే ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ట్రావెల్స్ మనకి ఇలాగే వివరిస్తారు అందరికీ కూడా. చాలామందిని ఏంటంటే గుర్రాలు ఎక్కించేసి ట్రావెల్స్ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళని కూడా నేను దగ్గరుండి వాళ్ళు మళ్ళీ సోన్ ప్రయాగ నుంచి గౌరీకుండ్, గౌరీకుండ్ నుంచి మళ్ళీ వాళ్ళ గుర్రాలు కూడా చెప్పి సలహాలు చెప్పి పంపించిన చాలామంది ట్రావెల్స్తో వచ్చిన వాళ్ళని కూడా నేను గైడెన్స్ చేశాను. కాబట్టి వీళ్ళకన్నీ కూడా ముందుగానే వివరిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పి. ఎందుకంటే ముందుగా చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆలోచన వస్తుంది ఆ టైంలో, ఓ ఓకే మనకి ఈ సిచ్యువేషన్ వచ్చింది, మనం ఇలా రావాలి అని చెప్పి. మేము వెళ్ళేటప్పటికి ఏంటంటే హెలికాప్టర్ ముందు రోజు క్లోజ్ చేస్తారు, తర్వాత మేము వెళ్ళిన రోజుకి రేపటికి ఓపెన్ అవుతుంది అని చెప్పారు హెలికాప్టర్లో. గుర్రాలు మాత్రం గుర్రాలకి ఏదో వ్యాధి వచ్చిందని చెప్పి గుర్రాలన్నీ కూడా ఆఫ్ చేస్తారు. గుర్రాలు గట్రా లేవని చెప్పారు. గుర్రాలు కానీ అలాగే డోలీలు కానీ లేవు. అన్అఫిషియల్గా మాత్రం గుర్రాలు నడుస్తున్నాయి, అది కూడా రేట్ ఎక్కువ. మనం వెళ్ళి బార్గెన్ చేసుకోవాలి తప్ప మనం ఎవరిని నమ్మకూడదు. అయితే గుర్రాల గురించి ముందుగా మాట్లాడమంటే మన ట్రావెల్స్ అయితే కనుక నాకు తెలియదు మేడం, మనకి ముందుగానే చెప్పాలి, గుర్రాల వాళ్ళు మన దగ్గర ఉన్న వాళ్ళు ఇలాగయ్యారు, మీరు ఎంతమంది చెప్పండి అక్కడికి వెళ్ళాక చెప్తామన్నారు. కానీ డ్రైవర్ అన్న అడిగితే గుర్రానికి ఒక్కో గుర్రానికి 10,000, 12,000, 15,000 అలా చెప్పారు. చెప్తే మాకు అయ్య బాబు ఇంత రేటా అనిపించింది.
కానీ రేపు అక్కడికి వెళ్ళాక సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటో తెలియదు కదా. సో నేను అందుకని చెప్పి వీళ్ళతో పాటు నేను సోన్ప్రయాగలో ఉండిపోవడం కాకుండా గౌరీకుండ్ వరకు వెళ్తున్నాను. గౌరీకుండ్లోని వీళ్ళకి అక్కడి నుంచి స్థానాలు ఎక్కడ చేయాలి ఏంటి ఇవన్నీ కూడా నేను దగ్గర ఉంటాను కాబట్టి అలాగా నేను ఇక్కడి నుంచి వాళ్ళు కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు ఎలాంటి సిచ్యువేషన్కి ఇది అవ్వకుండా, అలాగే నడిచి వెళ్దామని కొంతమంది అనుకుంటున్నారు. నడిచి వెళ్తే కనుక ఒక గ్రూప్గా వెళ్ళమని, లేదు గుర్రాలు ఎక్కమని, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ట్రావెల్స్ వాళ్ళు చెప్తారు, మీకు అందరికీ తెలిసిందే. కానీ 80,000, 90,000, 70,000 పెట్టుకున్న వాళ్ళకి మాత్రం కూడా ఒక మనిషి వస్తాడు గైడు. అలాగే 50,000, 70,000 పెట్టుకున్న కొంతమందికి 70,000 లోపల పెట్టుకున్న వాళ్ళకి ఏ ట్రావెల్స్ వాళ్ళు వెళ్ళలేదు, గుర్రం ఎక్కించి వదిలేయడమే. అలాగే 70,000 పైన పెట్టుకున్న వాళ్ళకి కూడా చాలామంది ట్రావెల్స్ వాళ్ళు గుర్రాలు డోలీలు ఎక్కించి వదిలేయడమే. అయితే నేను వీళ్ళకి ఏంటంటే ప్రాపర్ గైడెన్స్ ఇస్తున్నాను. సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా వెళ్ళాలి, ఒకవేళ విడిపోతే ఏంటి, మీ ఫోన్లు పని చేయకపోతే ఏంటి. చాలా ట్రిప్పులకు వెళ్తుంటామండి, కానీ అన్ని ట్రిప్పులు వేరు. ఒక కేదార్నాథ్, బద్రీనాథ్, అలాగే మణిమహేషు, కిన్నెర కైలాసు, ఆది కైలాసు, అలాగే ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కష్టమండి. దీని రూట్ వేరు, ఇది మనం చెప్పిన ప్లానింగ్ అవ్వదు. ఒక్కొక్కసారి మన అదృష్టం బాగుంటే మనం అనుకున్న ట్రైన్కి వెళ్ళగలం, అదృష్టం బాగోపోతే మనం అనుకున్న ట్రైన్కి వెళ్ళలేం, మళ్ళీ తర్వాత చాలా ఇబ్బందులు పడతాం. వీరులమ్మ దయ వల్ల, అలాగే నేను నమ్ముకున్న దుర్గాదేవి ఆ పరమేశ్వరుడి దయ వల్ల మా ప్రయాణంలో అయితే కనుక నేను పెట్టిన 3 గ్రూపుల్లో కూడా ఎవ్వరికి ఏ ఆటంకం కలగకుండా అందరికీ చాలా బాగా దర్శనాలు అయ్యాయి. ఒక్క ఈ గ్రూప్కి ఇప్పుడు నేను ఆర్గనైజింగ్ చేస్తున్నాను కదా, ఇందులో నేనున్నాను. దీని ముందున్న గ్రూప్ వాళ్ళకి కేదార్నాథ్ దర్శనం గట్రా చాలా బాగా జరిగింది. వాళ్ళు ఏదైతే సిచ్యువేషన్ పడ్డారో, ఎక్కడెక్కడ ట్రగుల్స్ పడ్డారో అవన్నీ కూడా వీళ్ళకి వివరిస్తున్నాను. ఈసారి ఇలా మార్చాడు, ఈసారి ఇలా మార్చారు అని చెప్పి వీళ్ళకి అందరికీ కూడా ప్రతిదీ వివరిస్తున్నాం. ఎందుకంటే మాకు పూరి కర్రీ రావాలి కదా, ఈ లోపల మేమైతే టైం సేవింగ్ అవుతుందని చెప్పి ఇక్కడ సిచ్యువేషన్ అయితే రూమ్కి వెళ్ళే ముందే ఇలా మార్చేసుకున్నాం. అన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళకున్న డౌట్స్ కూడా నేను అడుగుతున్నాను. మీకు ఇంకేమైనా నేను ఇది క్లారిఫై చేశాను, ఇది ఇది చెప్పాను, ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి అని. సో కొంతమంది హ్యాండ్ రైజ్ చేసి మనల్ని అడుగుతున్నారు, ఇలా పద్మజ గారు ఇలా చేయలేదు, ఇలా వెళ్తే ఏంటి, ఇలా వెళ్తే ఏంటి అని అడుగుతున్నారు. వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తున్నాను. కానీ మీరు ఒకటి తెలుసుకోవాలి, మనము ఎప్పుడు కూడా అనుకున్నదంతా ప్రతిసారి మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, ఈవెన్ మనకి ఒక 30-40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే, రెగ్యులర్గా వెళ్తున్నా సరే, ఇలాంటి ప్లేసెస్ ఏంటంటే ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు గంట ముందు వెళ్ళిన తర్వాత ఇంకో గంట తర్వాత వెళ్తలకు మళ్ళీ సిచ్యువేషన్ చేంజ్ అయిపోతుంది. సో మన ప్లానింగ్ వీళ్ళకి ఎంతవరకు పని యూజ్ అయ్యింది, పనికొచ్చింది, అలాగే దానివల్ల వీళ్ళకి ఎంత బెనిఫిట్ అయ్యింది, ఏం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో వీళ్ళ కేదార్నాథ్ ప్రయాణం అయితే జరుగుతుంది. అయితే ఈసారి మేము రూమ్కి అయితే కొంచెం లేట్గా వెళ్తున్నాం, 10-11 అయిపోతుంది మేము వెళ్ళేటప్పటికి రూమ్కి, కేదార్నాథ్ దగ్గరలోనే. అయితే అక్కడ రూమ్స్ తీసుకున్న ఆ రూమ్స్ కూడా ముందుగానే చెప్పడం జరుగుతుంది. ఇది మేము ఇంకా లంచ్ చేసిన తర్వాత, అంటే డిన్నర్ చేసిన తర్వాత అందరూ కూడా హ్యాపీగా బయలుదేరాం కేదార్నాథ్కి వెళ్దామని చెప్పి. రేపు మార్నింగ్ కేదార్నాథ్కి వీళ్ళందరూ కూడా కనీసం 4 o'clock అయినా వెహికల్ ఎక్కాలి, బయలుదేరాలి సోన్ ప్రయాగ్కి. సో సోన్ ప్రయాగ్ నుంచి మన ప్రయాణం ఎలా జరిగింది ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.